Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ బూందీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కొత్త వారు కూడా చాలా చాలా ఈజీగా చేసుకునేలా ఉంటుంది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని అలాగే ఒక చిటికెడు ఉప్పుని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఏ కప్పుతో అయితే పిండిని కలుపుకున్నామో అదే కప్పుతో వాటర్ అయితే ఒక ఇంచు తగ్గించేసి వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా పెంచడం తగ్గించడం అనేది అవసరం ఉండదు. నేను చెప్పే కొలతలతో కొత్త వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇలా వీటినైతే కనుక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా లంప్స్ ఏమీ లేకుండా బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆడించిన ఇంట్లో మరపెట్టించిన పిండిని అయితే తీసుకున్నానండి. శనగపప్పును తెచ్చుకొని మిల్లుకి ఇచ్చి ఆడించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బయట కొనే పిండి కంటే. అలాగే ఈలోపు అయితే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి snacks and veg and non veg చాలా రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా మనకి వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. మనం తీసుకునే కప్పు పిండికి ఒక ఇంచునైతే కనుక తగ్గించేసి వాటర్ తీసుకుంటే ఈ విధంగా బ్యాటర్ అయితే రెడీ అయ్యి ఉంటుంది. ఇలా మొత్తం లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి అయితే కనుక ఒక చిన్న బౌల్ తీసుకొని బ్యాటర్ అయితే కనుక ఒక మూడు వంతులు బ్యాటర్ ఇందులో ఉంచేసి ఒక వంతు బ్యాటర్ అయితే కనుక పక్కన ఉన్న చిన్న బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇలా ఇందులోకి ఎందుకు తీసుకోవడం అంటే మనకి బూందీ అనేది కలర్స్ కలర్స్గా ఉంటే బాగుంటుంది కదండి. అందుకని చెప్పేసి ఈ చిన్న బౌల్లో అయితే కనుక రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. ఈ ఫుడ్ కలర్ ఒకవేళ ఇష్టం లేదు అనుకుంటే ఇలాగే వేసుకోవచ్చండి. నేనైతే జస్ట్ వీడియో కోసం అని చెప్పేసి అలాగే చూడటానికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి వేసుకుంటున్నాను. అలాగే పెద్ద బౌల్లో అయితే కనుక ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకున్నానండి. దాన్ని మొత్తం అంతా బాగా కలిసేటట్టు వీడియోలో చూపించే విధంగా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నాం కదా, ఒక చిన్న బౌల్లో ఒక బ్యాటర్ తీసుకొని దానిని కూడా బాగా నేను చూపించే విధంగా కలిపేసుకోండి. అలాగే ఈలోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్గా ఉండాలండి. మనం బూందీ వేసే ముందు అయితే కనుక ఆయిల్ బాగా మరిగించుకోవాలి. అలా మరిగించుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా చిల్లులు గరిటెలో అయితే వేసేసుకుంటున్నాను. ఒక గరిటెడు బ్యాటర్ తీసుకొని ఈ విధంగా వేసుకుంటే ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. నెక్స్ట్ మనకి కళాయి కూడా లోతుగా ఉండాలండి. ఆ విధంగా ఉంటే మనకి బూందీ అనేది షేప్ బాగా వస్తుంది, రౌండ్ రౌండ్గా భలే వస్తుందండి ముత్యాలలాగా. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అటు ఇటు టాస్ చేసుకుంటే చాలా వేగంగా ఫ్రై ఫ్రై అయిపోద్ది బూందీ, మరీ ఎక్కువ టైం ఏమీ పట్టదండి. ఇలా మంచిగా కలర్ వచ్చినాక ఆయిల్ అంతా చూస్తున్నారు కదా, చల్లగా అయిపోయింది. మనం వేసుకునేటప్పుడు బబుల్స్ బబుల్స్గా ఉండేది కదా, అలా బబుల్స్ అన్నీ తగ్గిపోయినాక ఆయిల్లో నుంచి అయితే కనుక ఆయిల్ అంతా స్ట్రైన్ చేసేసి ఈ విధంగా అయితే కనుక బూందీని రెడీ చేసి పెట్టుకోవాలి. అంతటిని ఇలాగే ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా ఆయిల్లో చిన్న చిన్న ఉండిపోతే కనుక మాడిపోతాయి కదా, వాటిని అయితే టీ స్ట్రైనర్తో అయితే కనుక ఈ విధంగా తీసేసుకోండి. అదే మనం పెద్ద గరిటెతో తీస్తే కనుక అవి బయటికి రాదు. నెక్స్ట్ అయితే కనుక రెడ్ అంటే రెడ్ ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ red colour red food colour కలిపిన బ్యాటర్ని కూడా ఇదే విధంగా బూందీ అయితే వేసేసుకోవాలి. ఇది కాస్త తక్కువగానే కలుపుకున్నాం కాబట్టి వేగంగానే అయిపోద్ది. నాకైతే ఒక రెండు ఆయిల్ వరకు వచ్చిందండి. ఇదే విధంగా వేసుకొని దీన్ని కూడా మంచి బబుల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వేసిన ప్రతిసారి అంటే మనం ఇప్పుడు వేసిన తర్వాత తీసేస్తాం కదా, తీసినాక ఆయిల్ అనేది మరి కాసేపు వేడి చేసిన తర్వాత మాత్రమే బూందీ వేసుకుంటే మనకి ఇలా పూస పూసలుగా వస్తుందండి. లేదంటే చప్పిరిగా అయిపోతుంది, షేప్ అనేది సరిగ్గా రాదు. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, వీటిని అంతటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే సైడ్ని పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో శనగపిండిని అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకున్నాను. వేసుకుని ఇదంతా బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మైల్డ్ షుగర్ కావాలనుకుంటే ఒక కప్పు పంచదార వేసుకోవాలి. కాస్తంత షుగర్ షుగర్గా ఉండాలి అంటే కాస్త బాగా స్వీట్గా కావాలి అనుకుంటే ఒక కప్పున్నర వరకు పంచదారని వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం పంచదార అంతా కరిగించుకోండి. ఇలా మొత్తం పంచదార కరిగినాక ఇందులోనైతే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు స్పూన్ వరకు అయితే కనుక యాలకుల పొడిని వేసుకోండి. వేసుకుని ఇదంతా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇదేమి పాకం మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా చేత్తో చూపిస్తున్నాను, ఇలా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోద్ది. గులాబ్ జామ్ పాకం కంటే కాస్త ఎక్కువ రావాలి, తీగ పాకం కంటే తక్కువ రావాలి. ఆ విధంగా వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీని అయితే వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైనే ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా మరిగించుకోవటం వల్ల ఏంటంటే బూందీకి మనకి పాకం అనేది బాగా పట్టి భలే జ్యూసీగా ఉంటుందండి. చల్లగా అయినా కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉంటే మనకి ఆ పాకం అంతా బూందీకి అయితే బాగా పట్టి ఉండి కాసేపటికి ఇలా రెడీ అవుతుంది. ఇంకా చల్లగా అయినాక భలే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రెడీ.